ఎండిన కొబ్బరి ముక్కలు ఇంట్లో ఉంటే ఇంట్లోనే స్వచ్ఛమైన కొబ్బరి నూనె తయారు చేసేసుకోవచ్చు. కలర్ కూడా ఎంత బాగా వచ్చేసిందో చూడండి, మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ కొబ్బరి నూనె పెట్టుకోవడం వల్ల జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, జుట్టు రాలే సమస్య తగ్గిపోతుంది, జుట్టుకు కూడా చాలా బలంగా ఉంటుంది. ఇలా మీ ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరి ముక్కలు మిగిలిపోతే ఇంట్లోనే తయారు చేసేసుకోండి. చాలా స్వచ్ఛమైన కొబ్బరి నూనె, ఎలాంటి కెమికల్స్ అనేవి ఏమీ కలవవు. ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంట్లో ఇలా కలర్ మారిన కొబ్బరి ముక్కలున్నా, ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నా కానీ వాటితో కొబ్బరి నూనె తయారు చేసేసుకోవచ్చు. పచ్చి కొబ్బరితో కూడా తయారు చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇలా కొబ్బరి ముక్కలు కొంచెం కలర్ మారాయి. వీటిని కూరలలో వాడితే స్మెల్ అనేది వస్తుంది కాబట్టి నేను కొబ్బరి నూనె తయారు చేస్తున్నాను. ముందుగా కొబ్బరి ముక్కల్ని సన్నగా తురుముకోవాలి. ఇలా సన్నగా తురుముకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీలో వేసేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసేసుకోవాలి. కొబ్బరి ముక్కలు ఏమీ లేకుండా మెత్తని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా చిక్కగా అయ్యేలాగా మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసుకోవద్దు. ఇలా చిక్కగా అయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని సన్నని క్లాత్ వేసుకోవాలి. ఇప్పుడు మనము కొబ్బరి పాలని సపరేట్ చేస్తున్నాం కాబట్టి క్లాత్ సన్నగా ఉన్నది తీసుకుంటే కొబ్బరి పాలు ఎక్కువగా వస్తాయి. ఇలా మిక్సీ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని క్లాత్లో వేసేసుకొని దీని నుండి కొబ్బరి పాలు తీస్తున్నాను. చూడండి, ఈ క్లాత్ని పైకి అన్నామనుకోండి కింద బౌల్లో కొబ్బరి పాలు వస్తాయి. మనం వాటర్ చాలా తక్కువగా వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకుంటే నీళ్ళ వేస్టేజ్ ఎక్కువగా ఉంటుంది. కొబ్బరి నూనె రావడానికి చాలా టైం పడుతుంది. ఇలా క్లాత్ని గట్టిగా పిండుకుంటూ కొబ్బరి పాలను తీసేసుకోవాలి. లోపల ఉన్న కొబ్బరి పాలు మొత్తం వచ్చిన తర్వాత పిప్పి మాత్రమే మిగిలిపోతుంది. ఒక్కసారి తీసిన తర్వాత ఈ రకంగా వచ్చాయి. ఇప్పుడు పిప్పి ఉంది కదా, దీన్ని మిక్సీలో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇంకొకసారి కూడా కొబ్బరి పాలు తీసుకోవాలి. సెకండ్ టైం కొబ్బరి పాలు తీస్తున్నప్పుడు నాకు ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు కొబ్బరి పాలు కొంచెం తక్కువగా వస్తాయి, ఎందుకంటే ఫస్ట్ టైం తీసినప్పుడు మొత్తం అందులోనే వచ్చాయి కాబట్టి సెకండ్ టైం తీసినప్పుడు కొంచెం తక్కువగా వస్తాయి. ఇలా మొత్తం కొబ్బరి పాలు తీసుకున్న తర్వాత ఒక కవర్ తీసుకొని ఇందులో కొబ్బరి పాలు వేసేసుకొని ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత దీన్ని ఒక మూలన హ్యాంగ్ చేయాలి. ఇలా కవర్ని గోడకి వేలాడదీయడం వల్ల ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే కిందికి వస్తాయి. ఇలా వన్ అవర్ పాటు పక్కన పెట్టేసామనుకోండి వాటర్ అంతా కిందికి వచ్చేస్తాయి. వన్ అవర్ తర్వాత చూడండి, కొబ్బరి మొత్తం పైకి వచ్చింది, కింద వాటర్ అనేవి కిందికి వచ్చాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ని తీయాలి అంటే ఒక సేఫ్టీ పిన్ తీసేసుకొని కింద గుచ్చాలి. అప్పుడు వాటర్ మొత్తం కిందికి వచ్చేస్తాయి, ఓన్లీ కొబ్బరి మాత్రమే మిగిలిపోతుంది. ఒక వన్ అవర్ పాటు పక్కన పెడితే ఇలా వాటర్ మొత్తం కిందికి వచ్చేస్తాయి. వాటర్ మొత్తం పోయిన తర్వాత కొబ్బరి ఈ రకంగా మిగిలిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్యాన్లో వేసుకోవాలి. ఇలా ప్యాన్లో వేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మెల్లిగా వేడి చేసేసుకోవాలి. మంట మాత్రం హైలో పెట్టద్దు, తొందరగా మాడిపోతుంది. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఇలా కలుపుకుంటూ ఉంటే కొంచెం కొంచెంగా దగ్గర పడిపోతుంది, మొత్తం ముద్దలాగా వచ్చేస్తుంది.
ఇలా కలుపుతూనే ఉండాలి. ఇది చేసేటప్పుడు మాత్రం స్టవ్కి దగ్గరనే ఉండాలి. కొంచెం సేపటికి ఇది మొత్తం ముద్దలాగా వచ్చేసింది. కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు కలర్ మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత సైడ్లోకి ఆయిల్ అనేది బయటకు రిలీజ్ అవుతుంది. ఇలా మొత్తం ఆయిల్ మొత్తం బయటకు వచ్చిన తర్వాత బ్రౌన్ కలర్లో వస్తుంది కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మంచి స్మెల్ అనేది వస్తుంది కొబ్బరి నూనె తయారు చేసినప్పుడు. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత నాకు మూడు కొబ్బరి ముక్కలతో ఇంతవరకు ఆయిల్ అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్లో కనుక వేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, మంచి స్మెల్ కూడా ఉంటుంది. ఇలా స్ట్రైనర్ తీసేసుకొని ఆయిల్ని సపరేట్ చేసేసుకోవాలి. మనకు ఇది వడపోసినప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. ఎలాంటి కెమికల్స్ అనేవి లేకుండా ఇంట్లోనే స్వచ్ఛమైన కొబ్బరి నూనె తయారు చేసేసుకోవచ్చు. ఈ కొబ్బరి నూనె పెట్టుకోవడం వల్ల జుట్టు బలంగా పెరుగుతుంది. జుట్టు రాలే సమస్య ఉన్నవాళ్ళు ఇలా ఇంట్లోనే కొబ్బరితో కొబ్బరి నూనె తయారు చేసేసుకోవచ్చు. పచ్చి కొబ్బరితో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో తయారు చేసేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే తయారు చేసిన కొబ్బరి నూనెని మనము వంటల్లో కూడా వాడుకోవచ్చు. కెమికల్స్ అనేవి ఏమీ లేవు కాబట్టి వంటల్లో వాడుకున్న మంచి వాసన అనేది వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో కొంచెం కలర్ మారిన కొబ్బరి ముక్కలు ఉన్నప్పుడు వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా వేస్ట్గా పడేయకుండా ఇలా కొబ్బరి నూనె తయారు చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.